ఇప్పటి వరకు ఫక్తు బిజినెస్ మ్యాన్గా ఉన్నటువంటి Elon Musk first time political entry ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. లేటెస్ట్గా ట్రంప్ క్యాబినెట్లో కూడా కీలక పదవి పొందారు. అలాంటి ఇలాంటి పదవి కాదు. అలాగే భారత మూలాలున్న అమెరికన్ వివేక్ రామస్వామి కూడా కీలక పోస్టు దక్కించుకున్నారు. దీంతో మస్క్ భవిష్యత్తు అమెరికన్ పాలిటిక్స్లో ఎలాంటి పాత్ర పోషిస్తారు అనేది కీలక అంశం. ఎన్నికల సమయంలో ఫుల్ సపోర్ట్ చేసిన ఎలాన్ మస్క్ను ఆకాశానికి ఎత్తేసినటువంటి ట్రంప్ ఆయన్ను ఏకంగా డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి హెడ్గా నియమించారు. ఇదే పదవిలో రిపబ్లిక్ పార్టీ అభ్యర్థిత్వం కోసం పోటీలో నిలబడిన తరువాత వెనక్కి తగ్గినటువంటి వివేక్ రామస్వామిని కూడా నియమించారు. వీరిద్దరూ కలిసి సేవ్ అమెరికా అవసరానికి అనుగుణంగా ప్రభుత్వం చేస్తున్న అనవసర ఖర్చులు తగ్గించడానికి, ఫెడరల్ ఏజెన్సీలో సమూల మార్పులు చేయడానికి, ప్రభుత్వం బ్యూరోక్రసీని నిర్వీర్యం చేయడానికి కలిసి పనిచేస్తారని, తద్వారా తన పాలనను సుగమం చేస్తారని ఓ ప్రకటనలో ట్రంప్ వెల్లడించడం కూడా జరిగింది. అయితే ట్రంప్ ప్రకటన ప్రకారం ఈ కొత్త డిపార్ట్మెంట్ ప్రభుత్వ పనితీరులో జోక్యం చేసుకోకుండా బయట నుంచే సలహాలు అందిస్తారని తెలుస్తోంది. కానీ వీరి సలహాలు, ప్రణాళికలు ట్రంప్కు చాలా కీలకంగా మారనున్నాయి. 2026లో అమెరికా 250వ స్వాతంత్ర్య దినోత్సవం కూడా జరుపుకోబోతోంది. ఆలోగా ట్రంప్ ఆలోచన తీరుకు అనుగుణంగా వీరి పనితీరు ఉంటుంది అని విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. అయితే పొలిటికల్ ఎంట్రీ తీసుకున్న మస్క్ పనితీరు ఎలా ఉంటుంది అనేది ఇక్కడ అత్యంత ఆసక్తికరమైనటువంటి అంశం. అందున భారత్తో సంబంధాలపై ఏమైనా ప్రభావం ఉంటుందా అనేది. ఎందుకంటే అత్యధిక జనాభాతో నెంబర్ 1కు చేరుకున్నటువంటి భారత్ ప్రపంచంలోనే ఇప్పుడు అతిపెద్ద మార్కెట్. దీంతో ప్రపంచ పారిశ్రామికవేత్తల చూపు ఆటోమేటిక్గా భారత్ వైపు ఉంటుంది. అందులో భాగంగానే మస్క్ తన టెస్లా కార్లను భారత్లో విక్రయించేందుకు ఇదివరకే ప్రయత్నించారు. కానీ మేక్ ఇన్ ఇండియా సూత్రాలకు అనుగుణంగా ఆయన వ్యవహారం లేకపోవడంతో భారత్ నుంచి ఆయనకి వ్యతిరేకత వచ్చింది. మోదీ ప్రభుత్వం ఆ విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేసింది, మేక్ ఇన్ ఇండియా తప్పదు అని చెప్పి. దీంతో అప్పుడు ఆ ప్రతిపాదన అక్కడితో ఆగిపోయినా ఇప్పుడు మళ్ళీ అది తెరపైకి వచ్చే అవకాశం ఉంది. అప్పుడున్నన్ని షరతులు భారత్ పెడుతుందా లేదా ఇప్పుడు అనేది కొంచెం మనం వేచి చూడాల్సినటువంటి విషయం. ఇక ఇటీవలి సార్వత్రిక ఎన్నికల సమయంలో మస్క్ ఈవీఎంలపై అనుమానం వ్యక్తం చేశారు. దాని కేంద్రంగా కూడా తీవ్ర దుమారం చెలరేగింది. భారత్లో కొంతమంది మంత్రులు కూడా దాన్ని ఖండించారు. మరి మస్క్ ఎంట్రీతో అమెరికాతో భారత్ సంబంధాలపై ఏదైనా ప్రభావం పడుతుందా అంటే, మస్క్ పూర్తి వ్యాపార ఆలోచనలు చేస్తాడు కాబట్టి తన బిజినెస్ను విస్తరించుకోవడమే ఆయన ముందున్నటువంటి లక్ష్యం. మస్క్ ఈ కొత్త బాధ్యతలు చేపట్టడం వల్ల ఆయన టెస్లా కంపెనీ భారత్లోకి ఒకవేళ ఈజీగా ఎంట్రీ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి, దాన్ని కొట్టిపారేయలేం. And at the same time భారత్కి వ్యతిరేకముగా ఆయన వ్యవహరిస్తారు అని కూడా ఆలోచించలేం. ఎందుకంటే ఎలాన్ మస్క్ మోదీని ఆ మధ్య కలిసినప్పుడు కూడా మోదీకి ఒక ఫ్యాన్గా తను తాను పరిచయం చేసుకున్నారు ప్రపంచానికి. సో ఇదంతా కూడా చాలా ఆసక్తికరమైనటువంటి పరిణామం. రాజకీయాలు ఏ విధంగా మలుపు తిరగబోతున్నాయి అనేది మనం అప్పుడే ఊహించలేం. ఇటు జాతీయ భద్రతా సలహాదారుగా మైక్ వాల్జ్ అనే వ్యక్తి నియామకం భారత్కి అనుకూలంగానే ఉండవచ్చు. ఎందుకంటే చైనా విధానాలకు వ్యతిరేకంగా వాల్జ్ ఉంటారు. ఎప్పుడు కూడా ఆ విధంగానే గళం విప్పుతూ ఉంటారు ఆయన. సో ట్రంప్కి అతి నమ్మకమైన వ్యక్తి కూడా. అలాగే ఉపాధ్యక్షుడిగా మన తెలుగుంటి అల్లుడుగా చెప్పుకుంటున్నటువంటి జేడి వాన్స్ ఆయన కూడా ఉండనే ఉన్నారు. ఇలా ఎటు చూసినా కూడా అమెరికన్ పాలిటిక్స్ అన్నీ కూడా భారత్కి అనుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. అలా అనుకుంటే ప్రపంచంలోని గ్లోబల్ కంపెనీలన్నింటినీ కూడా భారత సంతతి వ్యక్తులే నడిపిస్తూ ఉన్నారు. మేధోవలస అలా జరిగిందనుకోండి. అలా అని మన దేశాన్ని వాళ్ళు ప్రత్యేకంగా చూస్తారా? చూడరు. వారి సంస్థలు, వారున్నటువంటి దేశాలే, వారి లక్ష్యాలే వారికి ప్రధానం. పోస్టుల్లో మన వారున్నా వారి వల్ల మనకి ఒరిగేదేమన్నా ఉంటుందా అంటే ఉండదు అని అనుకోవడం మంచిది. ఏషియా పసిఫిక్లో అమెరికా పాత్ర ఎలా ఉంటుంది? డ్రాగన్ను కట్టడి చేస్తుందా లేదా? చైనా తైవాన్ మధ్య అమెరికా రోల్ ఎలా ఉండబోతోంది? భారత్ మార్కెట్ను ఒడిసి పడుతుందా లేదా? ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు అమెరికా ముందున్నటువంటి, ట్రంప్ ముందున్నటువంటి లక్ష్యాలు. అందుకు అనుగుణంగానే తన కార్యవర్గాన్ని ఆయన విస్తరించుకుంటున్నారు అని చెప్పొచ్చు. అటు ట్రంప్ తులసి గబ్బార్డ్ని కూడా డైరెక్టర్ ఆఫ్ నేషనల్ ఇంటెలిజెన్స్గా నియమించబోతున్నారని తెలుస్తోంది. తులసి గబ్బార్డ్ కూడా భారత్ అనుకూల, పాక్ వ్యతిరేకవాది. తనకి భారతీయ మూలాలు లేకపోయినప్పటికీ తన పేరును తులసిగా, తన పిల్లల పేర్లను భక్తి, జై, ఆర్యన్, బృందావన్గా పెట్టుకుంది. తన భర్త క్యాథలిక్ అయినా కూడా అతను కూడా హిందూ అనుకూలవాది, భార్యకు తగ్గట్లుగా. పెళ్లి కూడా హిందూ సంప్రదాయ ప్రకారమే చేసుకున్నారు. 2015లో మోదీని కలిసినప్పుడు భగవద్గీతను గిఫ్ట్గా ఇచ్చారు ఆమె. ఆమె 2013 నుంచి కూడా రాజకీయాల్లో ఉంటూ వస్తున్నారు. అప్పటి నుంచి ప్రతిసారి భగవద్గీత మీద ప్రమాణం చేసి పదవీ స్వీకారం చేస్తున్నారు. ఈ విధంగా ప్రస్తుతం అమెరికా అంతటా కూడా భారతీయ వాసనలు కనిపిస్తూ ఉన్నాయి. అవి కలిసి వస్తాయా, కాటేస్తాయా తెలియాలంటే వేచి చూడాల్సిందే.